ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు మంగళవారం రోజున ఉన్నటువంటి పన్నెండు రాశుల వారి ఫలితాల గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలే. వస్తులాభం, వాహనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఉద్యోగంలో స్థానచలనం అంటే మంచి మార్పులు పొందుకునే అవకాశం. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు కానీ, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ సంబంధ విద్యాలయ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తిదారులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్ ట్రూ పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలమైన స్థితి. ఇక ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకు విద్యాలాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ఈ ఆస్తి తగాదాలను సమసిపోవడం, కోర్టు వివాదాలు అనుకూలంగా మారడం, మంచి మాటలతో అందరినీ ఆకట్టుకోవడం, శత్రునాశనం, మిత్రలాభం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, ధనయోగం, ఆకస్మిక ధనప్రాప్తి, వస్తులాభము, పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకునే శుభతరుణం. సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశం, వీసా సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం కనపడుతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా ఆనందకరమైన జీవనం, ధనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, స్థిర నివాసం, విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునే అవకాశం, విదేశాలని స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలకు వెళ్ళగలిగే వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో మంచి లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు అభివృద్ధి పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలవంతమైన శుభస్థితి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి ఆర్థిక ప్రయోజనం, రుణ విమోచనం, రోగనాశనం, శత్రునాశనం, మిత్రలాభం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, మాతాపితృల సౌఖ్యం, అలాగే స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, lottery వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. పోటీ పరీక్షల్లో, అకాడమిక్ పరీక్షల్లో విజయం ఖాయం. తాత్కాలిక ఉద్యోగం కూడా పర్మనెంట్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. సువర్ణ వజ్రాభరణాలను కొనుగోలు చేసే అవకాశం, ఎలక్ట్రానిక్ వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం కూడా కనబడుతోంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా అనుకూలత. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ సంబంధ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలంగా ఉండబోతోంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. భాగ్యయోగము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము, అన్యోన్య దాంపత్యము, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవ్వడం, ఉమ్మడి ఆస్తుల్ని పంచుకోవడంలో కానీ అభివృద్ధి చేయడంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆస్తి పంపకాల అనుకూలతలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, అలాగే కోర్టు వివాదాల సమస్యపై అవకాశాలు, మిత్రుల సోదరుల సహకారం వల్ల విదేశాను ఉద్యోగ లాభం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం ఖాయం. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం. అలాగే విద్యార్థి విద్యార్థులకి పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ సంపూర్ణ విజయం సాధించగలిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, రైతన్నలకి అనుకూలవంతమైన శుభయోగాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారం, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతమైన శుభయోగం. ఈవెంట్ మేడ్ వారికి, బోర్బాల్తో వారికి ముఖ్యంగా మంచి ఉన్నతమైనటువంటి వ్యాపార వృద్ధి, ఈవెంట్స్ చేసే వారికి విదేశాల్లో కూడా ఈవెంట్స్ చేయగలిగేటువంటి అవకాశం, కొత్త కాంట్రాక్ట్ లభించడం, ప్రభుత్వ కాంట్రాక్టర్లకి తప్పకుండా మీకు ధనప్రాప్తి పొందుకునే అవకాశం, కొత్త కాంట్రాక్టులు లభించే అవకాశాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో అదృష్ట యోగాలు, ఆర్థిక సౌలభ్యాలు, భాగస్వామి వ్యాపారితో కలిసి వచ్చే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు, ఒక రకంగా ఆస్తి నష్టము, పూచికత్తుగా సంతకాలు పెట్టుంటే ఉన్న ఫలంగా ఇబ్బందులు, లాటరీల వల్ల, జూదం వల్ల ఆకస్మిక ధన నష్టాన్ని పొందుకునే అవకాశం కనపడుతోంది. చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. లేనిపోని అవస్థల్లో చిక్కుకోకండి. అనవసర హామీలు ఇవ్వకండి. రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా ఉండండి. సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బందులు, ఈవెంట్స్ చేసేవారు కూడా మోసపోయే అవకాశాలు కనబడుతున్నాయి. బోర్బావుతో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలోనూ నష్టము, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా తీవ్ర ఆర్థిక నష్టాలు ఉంటున్నాయి. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపల చెరువు వారికి ఇబ్బంది. రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో నష్టాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ ఇబ్బంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కష్టకాలం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో ఇబ్బందులు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ ఇవన్నీ కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. నమ్మించి మోసం చేసేవారు ఎక్కువగా ఉన్నారు. తస్మా జాగ్రత్త. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి తీవ్రమైనటువంటి నష్టం. మద్యపాన సేవనం వాహన ప్రమాదాన్ని కలిగిస్తుంది. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండండి. జుగుప్సాకరమైన ఫోటోలు షేర్ చేసుకోకండి. అలాగే మీ వాహనం ఎవరికి ఇవ్వకండి. పూచికత్తుగా సంతకాలు చేయకండి. చిట్ ఫండ్ విషయాల్లో, ఫైనాన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. బ్యాంకు లోన్ విషయంలో మధ్యవర్తి మీద ఆధారపడకండి, నష్టాన్ని పొందుకుంటారు. అంటే నువ్వు ఒక పాతిక వేలు అడ్వాన్స్ ఇస్తే నీకు లోన్ ఇప్పిస్తా అని చెప్పే వాళ్ళ మాట నమ్మకండి, మోసపోతారు. సీనియర్ సిటిజన్స్ కూడా ఓటీపీల ద్వారా మోసపోయే అవకాశం. మహిళా మండలికి అగ్ని ప్రమాదం జరిగే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్త. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, బ్రాహ్మణత్వంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం. విద్యా సంబంధ విషయంలో నష్టం. విదేశీ ప్రయాణం మంచిది కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీసా సంబంధ విషయాలు ఇబ్బందులు ఉంటాయి. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు ఉన్నాయి. తస్మా జాగ్రత్త. ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళకూడదు, జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పది గంటల ఒక నిమిషం వరకు, తిరిగి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆరోగ్యం, ధనము, విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశం. అనుకున్నటువంటి పని సునాయాసంగా పూర్తి చేసుకోవడం, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, సంతానయోగం, ప్రయాణ లాభం, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, green card, P R, H one B వీసాలు పొందుకునే అవకాశం, విద్యార్థిని విద్యార్థికి సంపూర్ణ విద్యా ప్రాప్తి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకోవడం, అలాగే ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగంలో మార్పులు కూడా మీకు అనుకూలవంతమైన శుభయోగాన్ని కలిగిస్తుంది. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, దర్శక నిర్మాతలకు అనుకూలత, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకునే అవకాశం, కుటుంబ సౌఖ్యం, సోదర సోదరీమణులతో అనుకూలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్య జీవనం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవ్వడం, ఉమ్మడి ఆస్తుల్ని అభివృద్ధి చేసుకోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోయేటువంటి అవకాశం. రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, స్వర్ణకార వ్యాపారస్తులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి అనుకూలవంతమైన శుభయోగం. విద్యార్థి విద్యార్థులకు విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకునే అవకాశాలు. Share market speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. అలాగే ఆర్థికపరమైనటువంటి ఉన్నత స్థాయి ప్రయోజనాన్ని పొందుకోవచ్చును. అప్పుల బాధ నుంచి ముక్తి కలుగుతారు. సమస్త రోగనాశనం, శత్రుపీడా పరిహారం జరగబోతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారికి ఊహించనటువంటి ఒక శుభ సంఘటన, ధనలాభం, ఉద్యోగ లాభం. ఏదైనా కారణం చేత ఉద్యోగాన్ని పోగొట్టుకున్న వారికి ఈ రోజున ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా జ్యుడిషియరీ డిపార్ట్మెంటు, రెవెన్యూ, పొల్యూషన్, దేవాలయ ధర్మశాఖలో పనిచేస్తున్న వ్యక్తులకి ఉద్యోగ నియామక పత్రం అందుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా మీకు మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి, ఆనందకరమైన సంపద, ధనలాభము, వ్యవహార విజయము, శత్రునాశనం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆనందకరమైన సంపద, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు తగాదాల సమస్యపోయే అవకాశాలు, మాతృ సంబంధ వర్గీయుల నుంచి ధనయోగము, పితృ సంబంధ వర్గీయుల నుంచి శుభవార్తా శ్రవణం, ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం, నూతన స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకి సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలో కూడా అనుకూలవంతమైన శుభస్థితి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, అలాగే స్వదేశంలో కూడా తీర్థయాత్ర సేవన పొందుకునే అవకాశం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. రైతులకి మంచి పంట లాభం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల అభివృద్ధి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో అభివృద్ధి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఆనందకరమైన శుభయోగం. ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, విదేశీయాన వ్యాపార వృద్ధి పొందుకునే శుభతరుణంగా చెప్పబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి అనుకూలవంతమైన శుభ ఫలితాలు కనబడుతున్నాయి. వస్తు వాహన సౌలభ్యం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ధనయోగం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో లాభాలు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, వాహనయోగం. విద్యార్థి విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో, అకాడమిక్ పరీక్షలు విజయం ఖాయం. విదేశాలకు వెళ్లే నిమిత్తమై రాస్తున్నటువంటి మీ పరీక్షలు సంపూర్ణ విజయాన్ని సాధించుకుంటారు. కొత్త సువర్ణ వజ్రాభరణాలు లేదా వస్త్ర లాభాన్ని పొందుకోవచ్చు. ఇంట్లో ఏదన్నా శుభకార్యము జరిగే అవకాశం, వివాహాది నిశ్చయ తాంబూలాదుల అనుకూలతలు, కృత్రిమ సహజమైన సత్సంతాన వార్త పొందిన అవకాశం. ఉద్యోగ నిమిత్తమై మీరు చేస్తున్న ప్రయత్నం తప్పకుండా మీకు సక్సెస్ సాధించుకునే అవకాశం ఉంటుంది. మాట తీరుతోనే అందరినీ ఆకట్టుకుంటారు. మనోధైర్యం, ఏ పనైనా సాధించగలిగేటువంటి వ్యక్తిత్వాన్ని పొందుకుని ఉన్నారు. జాతకాలు ఇవన్నీ పక్కకు పెట్టేసేయండి, కానీ మీ ఆత్మస్థైర్యం మీకు ఈరోజు మంచి విజయాన్ని సాధించగలిగే అవకాశాలు బలంగా కనబడుతోంది. చాలా మంచి ప్రయోజనాన్ని, పట్టుదలని పొందుకొని అనుకున్న పని సాధించే అవకాశాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి అనుకూలవంతమైన ఆర్థిక ఆనంద ప్రయోజనాలు. వాహనయోగం కూడా బాగా కనబడుతోంది. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ఈ రోజంతా కూడా మీకు విద్య, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, ఆనందము, లోన్ సౌకర్యాన్ని పొందుకోగలడం, పెద్దవాళ్ల మాట తూచా తప్పకుండా వినడం, దానివల్ల మంచి ప్రయోజనాన్ని, ప్రశాంతతని పొందుకోబోతున్నారు. ఈ రోజంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తీవ్రమైనటువంటి మనోవేదన, వస్తు నష్టం, వాహన భంగం, అవమానము, చికాకు, కోపము, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, అత్యుత్సాహము, నేనే గొప్ప అన్నటువంటి భావన మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు కనపడుతున్నాయి. అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, చికాకు, కోపం, బంధువులతో విరోధాలు, కుటుంబ సభ్యులతో అనుకోనటువంటి మాట తీరు, అవతలి వాళ్ళకి నచ్చకపోవడమో లేకపోతే మాట పెరస పెడసరంగా మాట్లాడడం వల్ల మీరు నష్టపోయే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారు కూడా తొందరపాటుతనంతో వచ్చినటువంటి ఈవెంట్స్ని, కాంట్రాక్ట్ని రద్దు చేసుకునే అవకాశం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయచుట్టంబవు పద్యాన్ని ఈరోజు నిరంతరం చదువుకోండి. మీ స్టేటస్లో పెట్టుకోండి, మీ ఫోన్లో, వాట్సాప్లో స్టేటస్లో పెట్టుకోండి. అది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా మీకు ప్రశాంతతను కలిగిస్తుంది. అంటే భగవంతుని ఆరాధన చేసుకోవడం వల్ల, భగవద్గీత పారాయణం మూడు నుంచి ఆరు అధ్యాయాలు చదవడం వల్ల, విష్ణు సహస్రనామ పారాయణం, వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేయడం వల్ల ఈ రోజు నెగిటివ్ అంతా కూడా పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. ప్రశాంతత ముఖ్యంగా ఉండండి, మౌనంగా ఉండండి, నక్తముగా ఉండండి, కార్యసిద్ధి పొందుకోవచ్చు. మద్యపాన సేవనం ప్రమాదం. అలాగే వాహన వేగం కూడా మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశం, లంచగొండులుగా మారే అవకాశం కనబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండి are and B మరియు సీఎం పేసీలో ఉన్నటువంటి వ్యక్తులు, తర్వాత జ్యుడిషియరీ డిపార్ట్మెంటు, పౌర సరఫరాల శాఖలోను, వాణిజ్య పన్నుల శాఖలో పనిచేస్తున్న వారు లంచగొండులుగా పట్టుబడే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. జాగ్రత్త. కళాకారుల క్రీడాకారులకి నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, ఈవెంట్ వారికి నష్టం, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ సంబంధమైనటువంటిది మరియు విద్యాలయ సంబంధ వ్యాపారంలో నష్టాలు, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలో ఇబ్బందులు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి నష్టం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో ఇబ్బంది, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు పొందుకోవచ్చు. తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో నష్టాలు పొందుకునే అవకాశాలు. సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి నష్టము. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో ఇబ్బంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తలు తీసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థి విద్యార్థి ఇతరుల మీద ఆధారపడకండి. ఉద్యోగస్తులు అప్రమత్తం ఉండి ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కూడా బెంచ్ మీదకి మారబోతుంది. విదేశీ ప్రయాణం మీకు ఆకస్మికంగా రద్దయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్త. స్వర్ణకార వ్యాపారస్తులకు నష్టం. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో తప్పుడు సమాచారం. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు.
రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది, రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి ఇబ్బందులు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో నష్టాలు పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. చాలా అప్రమత్తం నుండి ఈరోజు తప్పకుండా భగవద్గీత పారాయణం సర్వదా శ్రేష్టంగా చెప్పబడుతోంది. ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి ఏడు గంటల వరకు, తిరిగి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం నాలుగు గంటల పదిహేడు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. తప్పకుండా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం, అలాగే ఎవరికైనా కందులు, ఎర్రని వస్త్రాన్ని, విసనకర్రని, అలాగే దుప్పటి దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం బలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు ఆరు తొమ్మిది అంకెలను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి పట్టిందల్లా బంగారమే. వాహనయోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ వ్యాపారం, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమల లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం చేస్తున్న వారికి మంచి ఉద్యోగ లాభం, ప్రమోషన్, ఇంక్రిమెంటు, బదిలీలు కూడా మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. బెంచ్ మీద ఉద్యోగం ఖచ్చితంగా ప్రాజెక్టులు వెళ్ళడం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం లేని వారికి ఈరోజు ఏమైనా ఇంటర్వ్యూలు ఉంటే తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చును. కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, అలాగే కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు ఒకటయ్యేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈవెంట్ మీద వారికి మంచి లాభాలు పొందుకోవచ్చు. స్వదేశంలో విదేశాల్లో ఈవెంట్స్ చేయగలిగే అవకాశం. విద్యార్థిని విద్యార్థులకు ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షల్లో విజయం ఖాయంగా చెప్పబడుతోంది. అనేక రకాల శుభయోగాలు, ఆర్థిక సౌలభ్యం, రుణ విమోచనం, రోగనాశనం, సంతాన యోగం, ఆధ్యాత్మిక చింతన, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చును. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవచ్చు. అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. సినిమా రంగంలో వ్యాపార లాభాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, రైతన్నలకి పంట లాభం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారం, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా మంచి మాట తీరు, అనుకున్నది సాధించగలిగే అవకాశం, మంచి వ్యక్తిత్వం, పట్టుదల, మొండితనం, ధైర్యం, మూర్ఖులకి దూరంగా ఉండడం, చెడ్డవారికి దూరంగా జరగడం, చేసినటువంటి పొరపాటుని సర్దిద్దుకునే ప్రయత్నంలో విజయం సాధించడం, మాట తీరుతో అందరిని ఆకట్టుకోవడం, ఒక రకమైన ఒక రకమైనటువంటి భావోద్వేగం నుంచి బయటపడే అవకాశం, శత్రువులకి దూరంగా జరగడం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, బంధుమిత్రుల సమాగమం, ఆనందకరమైన సంపద. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, ప్రైవేట్ సెక్టార్లో ముఖ్యంగా బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులు వెళ్ళడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం. ప్రభుత్వ అధికారులకు తప్పకుండా స్థిర ఉద్యోగ ప్రాప్తి, అలాగే అనుకూల చోటికి బదిలీలు పొందుకునే శుభయోగాలు. వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, చిట్ ఫండ్, వ్యాయామ సంబంధ, ఫైనాన్స్, విద్యాలయ సంబంధ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో అభివృద్ధి పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో అదృష్టయోగం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపలకు అభివృద్ధి. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలత. సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో ఎదుగుదల, కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకునే అవకాశం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. అన్ని రకాల శుభయోగాల పరంపర. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి కొనుగోలు చేయడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి రావడం, స్వర్ణకార వ్యాపార అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆనందకరమైన సంపద. ఈ రోజంతా మీకు ప్రశాంతమైనటువంటి జీవనం చెబుతూ కొత్త కాంట్రాక్ట్ లభించే అవకాశం కూడా బలంగా కనబడుతోంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి ఊహించని విజయం, ఊహించిన ధనలాభం, శత్రునాశనం, మిత్రలాభం, మనోధైర్యం, మనోవికాసం, తీర్థయాత్ర సేవన, విదేశీ పర్యటన లేదా విహారయాత్ర, కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్ర, తీర్థయాత్ర చేసే అవకాశం కనబడుతోంది. కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశం. బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది యోగాలు, ధనధాన్య వృద్ధి, కొత్త వ్యక్తులతో పరిచయం, విశేషమైనటువంటి రాజయోగం.
సంతాన ప్రాప్తి, ముఖ్యమైనటువంటి వ్యక్తులతో వ్యాపార ప్రారంభం, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించేందుకు అవకాశాలు, ఆగిపోయిన పనులు పునర్వైభవాన్ని సంతరించుకోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, వాహన యోగం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకునే అవకాశాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో అభివృద్ధి పొందుకునే అవకాశం, ఈవెంట్ మెన్ వారికి, బోరుబావులతో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు అభివృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభవంతమైన శుభస్థితి. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి, ఆర్థిక లాభాలు, వ్యాపార భాగస్వామితో ఆనందయోగం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి అనుకూలవంతమైన శుభస్థితి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకు కానీ, అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోనూ, విద్యాలయ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కనపడుతున్నాయి. చాలా మంచి ఆర్థికాభివృద్ధి, లోన్ సౌకర్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అలాగే share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవడం, తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే శుభతరుణం. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారికి కష్టకాలం, వాహన ప్రమాదం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, విదేశీయానం కూడా మంచిది కాదు. ముఖ్యమైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం, అనవసరమైన ధన నష్టాన్ని పొందుకోవడం, పిల్లల విషయంలో తప్పుడు సమాచారం వినే అవకాశం కనబడుతోంది, జాగ్రత్త. లేనిపోని అవాంతరాలు, చికాకులు, కోపము, అసహనం, మద్యపాన సేవలు, టెన్షన్స్ ఎక్కువగా ఉండేటువంటి అవకాశం కనబడుతుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. అనుకోని ఆకస్మిక దుస్సంఘటన, ధన నష్టం, వ్యవహార భంగం, ఆర్థిక విషయాల్లో వెసులుబాటు లేకపోవడం, ఇతరుల నుంచి రావాల్సిన ధనము సరైన సమయానికి రాకపోవడం నష్టం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ, విద్యాలయ సంబంధ వ్యాపారం నష్టాలు పొందుకోవడం, స్వర్ణకార వ్యాపారస్తులకి నష్టం. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, సినిమా రంగ వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో ఇబ్బందులు. రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం లేదు. మంత్రి పదవి నుంచి కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా ఉన్నటువంటి పదవి కూడా పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది, జాగ్రత్తగా ఉండండి. కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బంది కలిగే అవకాశాలు, ఆర్థిక నష్టాలు, మోసపోయే అవకాశం, భాగస్వామి వ్యాపారంతో మోసపోయే అవకాశం, కుటుంబంలో కూడా కాస్త ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి ఇబ్బందులు పొడచూపుతున్నాయి. గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళకూడదు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకండి. రొయ్యలు, చేపల ఇబ్బంది, రైతన్నలకి పంట నష్టం, బ్రోకర్ల వల్ల ఇబ్బంది పడే అవకాశం, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో మూతపడే అవకాశం కనపడుతోంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో నష్టాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కష్టకాలంగా చెప్పబడుతోంది. అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, అనారోగ్యము, మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించండి. అలాగే హృద్రోగ సమయంలో అనారోగ్యం ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వాహన వేగం, మద్యపాన సేవను నష్టాన్ని కలిగిస్తుంది. ప్రభుత్వ అధికారులు లంచగొండలుగా పట్టుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాన్ని కోల్పోవడం, విద్యార్థిని విద్యార్థులకి విద్యా నష్టం, ఇతరుల మీద ఆధారపడిన ఏ పరీక్ష కూడా మీరు పాస్ అయ్యేటువంటి అవకాశాలు లేవు. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. నియమ నిబద్ధత, సమయపాలన మీకు మంచి విద్యాభివృద్ధిని కలిగించే అవకాశాలు ఉంటాయి. విదేశీ ప్రయాణం కూడా మంచిది కాదు. తప్పనిసరి విదేశీ ప్రయాణం ఉంటే హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. జన్మ జాతకాన్ని చూపించుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి, లేదా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి ఏదేమైనా భగవద్గీత పారాయణం ఒకటి నుంచి తొమ్మిది అధ్యాయాలు చదవడం వల్ల మంచి ప్రయోజనం. ఎవరికైనా పెసర్లు, శనగలు, కందులు దానంగా ఇవ్వడం కూడా మంచి అనుకూలతని కలిగిస్తుంది. వీరికి ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, సాయంకాలం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఒకటి తొమ్మిది అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.